Hi, hello, welcome to Raw Cookery and vlogs. ఎప్పుడూ తినే చట్నీ అల్లం పచ్చడి కాకుండా ఒక కమ్మని పొడి మీ అందరికీ కూడా నేను ఈరోజు నేర్పించబోతున్నాను. ఈ రోజు దాని కాంబినేషన్ చిట్టి ఇడ్లీలు అనమాట. ఇడ్లీలు ఎలాగ వేసుకోవాలో మీకు తెలుసు కదా, చిన్న చిన్న ప్లేట్స్లో వేసుకోవాలి అంతే. అవే చిట్టి చిట్టి ఇడ్లీలు. అండ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక బాండి తీసుకుని దానిలో నూనె కానీ నెయ్యి కానీ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను చూపించే అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా డ్రై రోస్టే చేసుకోవాలి. మొదటగా ఒక పావు కప్పు పల్లీలు, పావు కప్పు పల్లీని శుభ్రంగా మనము వేయించుకోవాలి. తర్వాత దాంట్లో ఒక 100 గ్రామ్స్ శనగపప్పు, అంటే పావు కప్పు కన్నా తక్కువ, అండ్ 100 గ్రామ్స్ కందిపప్పు. ఇవి ఏంటంటే కొంచెం టైం పడతాయి కాబట్టి వేగడానికి అన్నీ వెంట వెంటనే వేస్తున్నాను అనమాట. తర్వాత దానిలోనే ఒక పావు కప్పు పొట్టు మినపప్పు గుళ్ళు కానీ బద్ద కానీ, ఇక్కడ నేను బద్ద వేస్తున్నాను, గుళ్ళు ఉంటే గుళ్ళు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ మీరు డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లోనే పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా సమానంగా రోస్ట్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పాప కోసం చేస్తున్నాను ఇది కాబట్టి స్పైస్ అనేది తక్కువ వేసుకున్నాను, జస్ట్ ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాను అంతే. తర్వాత టేస్ట్ అంతా బ్యాలెన్స్ చేయడం కోసం కొద్దిగా చింతపండు వేసుకున్నాను. నానబెట్టింది ఉడకబెట్టింది అయితే కాదు, జస్ట్ డ్రైగా ఉన్న చింతపండు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసిన తర్వాత ఒక్క 4-5 మెంతులు వేస్తున్నాను అనమాట. ఫ్లేవర్ బాగా అనిపిస్తుంది. సో ఎక్కువైతే వేసుకోకండి మెంతులు, చేదొచ్చేస్తుంది. తర్వాత హ్యాండ్ ఫుల్ ఆఫ్ అంటే గుప్పడు కరివేపాకు ఆకులు వేస్తున్నాను. కరివేపాకు వేస్తే అసలు కారపొడికి వచ్చే ఫ్లేవరే వేరు, చాలా చాలా బాగుంటుంది, రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా మంచిగా రోస్ట్ అయ్యేదాకా వేయించేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏది రంగు మారిపోలేదు, మాడిపోలేదు. సో అలా వేయించుకోవాలన్నమాట. పచ్చి ఉండకూడదు, అలాగని కలర్ మారిపోయేదాకా వేయించకూడదు. తర్వాత దీంట్లోనే 4 నుండి 5 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. వెల్లుల్లి మనకి అన్ని రకాలుగా ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది బాడీలో అవన్నీ, ఇంకా చిన్నపిల్లలకి ఎక్కువ జలుబు అది రాకుండా చేస్తుంది కాబట్టి వెల్లుల్లి వేసాను దీంట్లో. అండ్ దీంట్లో లాస్ట్లో పావు కప్పు పుట్నాల పప్పు వేసాను. సో పుట్నాల పప్పు వేస్తే ఏంటంటే అది ఒక కమ్మదనం తీసుకొస్తుంది మొత్తం ఈ పొడికి. సో ఇలా మొత్తం అన్నీ మనం వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో ఇలా పౌడర్ కింద చేసుకోవడమే, మరి పేస్ట్గా అయితే చేసుకోకూడదు. సో ఇది చిట్టి ఇడ్లీలకి ఎలా కాంబినేషన్ చేయాలో చెప్తాను. దానికోసం బాండీలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యే ఖచ్చితంగా వాడండి. సో గుడ్ ఫ్యాట్స్ ఉండడం వల్ల పిల్లలకి బోన్ స్ట్రెంగ్త్ అవి పెరుగుతాయి కాబట్టి నెయ్యి ఖచ్చితంగా వాడండి. తర్వాత ఈ నేతిలో నేను కొంచెం ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు వేసి చిటపట్లాడిన తర్వాత ముందే చేసి పెట్టుకున్న ఇడ్లీలు, అంటే ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా చిన్న ఇడ్లీది, ఆ ఇడ్లీ ప్లేట్లో మామూలు ఇడ్లీ పిండితోనే ఇడ్లీలు వేసాను అనమాట. సో అలా ఇడ్లీలు వేసి వాటిని చల్లారిపోయిన తర్వాత ఈ తిరగమూతలో వేసేసుకున్నాను. తిరగమూతలో వేసి అన్నీ ఈక్వల్గా అటు ఇటు వేయించేసుకుంటున్నాను అనమాట.
ఇంక ఇదైతే మీకు ఈజీగా 15 నిమిషాలు పడుతుందండి, అంతకుమించి ఎక్కువ టైం అయితే పట్టదు. తర్వాత దీంట్లో ముందుగానే మనం చేసి పెట్టుకునే పొడి కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇడ్లీలకి పూర్తిగా పట్టేలాగా నేను 2 నిమిషాలు అయితే రోస్ట్ చేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఇడ్లీలకి మనకి ఆ పౌడర్ అనేది పూర్తిగా పడుతుంది. ఇంకా బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఇడ్లీ తిన్న ఫీలింగ్ కాకుండా బోర్గా అనిపించకుండా వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. Thank you so much for watching. Bye bye.